దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. ఒక కొత్త విషయం అయితే నా చెవిని పడింది, నా కంట పడింది. నేను చాలా సంతోషించాను ఆ విషయాన్ని బట్టి. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నవాడని, అన్నువాడని, నిజమైనటువంటి దేవుడని, భూలోకానికి ఆయన వచ్చాడని, ఈ భూమి మీద ఆయన సంచరించాడని, ముప్పై రెండున్నర సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాలు సుమారుగా ఆయన బ్రతికి సంచరించి ఉన్నాడనేటువంటి విషయాన్ని క్రైస్తులుగా మనం అందరం కూడా విశ్వసిస్తున్నాం, మనం అందరం కూడా నమ్ముతున్నాం. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. అయితే చాలామంది అసలు యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుకే లేదు, ఆయన భూమి మీదకి వచ్చిందే లేదు, ఆయన భూమి మీద సంచరించిందే లేదు అన్నట్టుగా కొంతమంది అబద్ధ బోధలు జరిగించేటువంటి వ్యతిరేకులు కూడా లేకపోలేదు. ఒకవేళ ఆయన పుట్టుంటే ఆయన యొక్క ఆధారాలు కావాలి కదా, ఆయన సంచరించుంటుంటే బలమైన ఆధారాలు ఉండాలి కదా అని చాలామంది అంటూ ఉంటారు, తప్పుపడుతూ ఉంటారు. అసలు కొంతమంది అయితే అసలు యేసు అనేవాడు పుట్టలేదంటూ ఉంటారు, కొంతమంది అయితే యేసు దేవుడు కాదని అంటూ ఉంటారు. అది వేరే విషయం, దేవుడా దేవుడు కాదనేది తర్వాత విషయం, అది విశ్వాసానికి ఆధారంలో ఉన్న ఆధారానికి సంబంధించిన విషయం అది. కానీ కొంతమంది అసలు యేసు పుట్టలేదు అంటున్నారు కొంతమంది అయితే. ఈ lalaithkumar కావచ్చు, ఇలాంటి కొంతమంది కరుణాకర్ సుగ్గున కావచ్చు, లేకపోతే రాధా మనోహర్ దాస్ కావచ్చు, కొంతమంది బైబిల్ వ్యతిరేకులు ఉన్నారు కదండి. వీళ్ళందరూ అంటున్న విషయం ఏంటంటే అసలు యేసు పుట్టాడని ఆధారం ఉందా, యేసు చనిపోయాడని ఆధారం ఉందా, యేసు సంచరించాడని ఆధారం ఉందా, ఆయన ముఖం ఎవరన్నా ఎప్పుడన్నా చూసినట్టు ఆధారం ఉందా అని చెప్పి పనికిమాలిన బుద్ధిహీనమైన మాటలు మాట్లాడుతూ వాళ్ళ కాలాన్ని జరిగించుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇంకేదో రకంగా పొట్టపోషణ కొరకు బురద జల్లే ప్రయత్నం. ఆయన చనిపోయిన తర్వాత సంచరించిన, ఆయన చనిపోయిన తర్వాత ఆయన పెట్టిన సమాధి లేదా సాక్ష్యంగా? ఆయన సంచరించిన ప్రదేశాలు లేవా? ఆయనతో ఆయన వెంబడించిన అపోస్తులు లేరా? వాళ్ళ యొక్క లేవా? వాళ్ళ ఆధారాలు లేవా? ఏ దేశంలో లేవు? ప్రతీదీ కూడా ప్రతీదీ కూడా సాక్షార్థమైన ఆధారాలను దేవుడు ఉంచే వెళ్ళిపోయాడు, కాదని ఎవరు అనలేరు. కానీ రీసెంట్గా కొంతమంది శాస్త్రవేత్తలండి, కొంతమంది ఎక్స్కవేషన్ చేసేటువంటి బృందానికి సంబంధించిన వారు sweden sweden అనేటువంటి దేశంలో కల్మార్ కల్మార్ అనే ప్రాంతంలో ఎక్స్కవేషన్ జరిగిస్తూ ఉన్నారు. అంటే బైబిల్ వ్యతిరేకులకి, క్రీస్తు వ్యతిరేకులకి చెంప చల్లు మన్ మనిపించే మాటలో ఉంటుంది ఇది. sweden అనే దేశంలో కల్మార్ అనే ప్రాంతంలో గవర్నమెంట్ వారి యొక్క ఒప్పందాన్ని బట్టి అక్కడ తవ్వకాలు జరిగిస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి జరిగిస్తున్నారు అనుకోండి. సుమారుగా కల్మార్ అనే ప్రాంతంలో ముప్పై వేలకు పైగానే కొన్నిటిని వాళ్ళు కనుగొన్నారు. ముప్పై వేలకు పైగానే చాలా ఆబ్జెక్ట్స్ అనేటువంటివి బయటపడ్డాయి. చాలా సంతోషం.
అయితే రీసెంట్గా జరిగిన ఎక్స్కవేషన్లో ఈ కల్మార్ అనే ప్రాంతంలో ఒక gold ring బయటపడిందండి. ఒక బంగారు రింగ్ అనేది బయటపడింది. అంటే నాకు లేదనుకోండి, నేను దేవుడికి నా బంగారం అంతటిని కూడా సమర్పించుకుని ఏది పెట్టుకో పెట్టుకోను నేను. అయితే gold ring అనేటువంటిది బయటపడింది. బంగారు రింగ్, ఉంగరం ఉంగరం బంగారు ఉంగరం అనేటువంటిది బయటపడింది. బంగారు ఉంగరం బయటపడితే అందులో పెద్ద విషయం ఏముందండి పాస్టర్ గారు, దీన్ని కూడా పెద్దగా చూసి మాట్లాడవలసినంత అవసరత ఏముందండి అని మీరు అనుకోవచ్చు. చాలా అద్భుతమైన విషయం అండి ఇది. ఎందుకో చెప్తాను చూడండి. That's not a normal gold ring. అది అదొక నార్మల్ సహజ సిద్ధమైనటువంటి బంగారు ఉంగరం కాదు. అది నార్మల్గా మనం పెట్టే ఉంగరాల టైప్ కాదు అది. అదంతా కూడా బంగారమే, చాలా చిన్నగా ఉంది ఆ బంగారం ఉంగరం. పైగా అది కార్బన్ డేటింగ్ అంతా కూడా చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎవరో లేడీస్ పెట్టుకున్నారంట ఉంగరాన్ని. లేడీస్ ధరించినటువంటి ఉంగరం అది, లేడీస్ ధరించిన ఉంగరం అని చెప్పి చూపించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు అందులో గొప్పతనం ఏంటంటే, ఆ ఉంగరం పైభాగం అంతానండి యేసుక్రీస్తు ప్రభువారిని పోలి ఉన్న ఆకారం ఉంగరం మీద ఉందండి. యేసుక్రీస్తు ప్రభువారు పోలిన ఆకారం అంటే ఆ గడ్డము, ఆ కళ్ళు, ఆ జుట్టు, ఆ ముఖ పోలికలన్నీ కూడా కలిపి ఆ ఉంగరాన్ని చేసుకున్నారు. అంటే ఉంగరం మీద యేసు బొమ్మ ఉండాలన్నట్టుగా చేసుకున్నారు. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ష్రౌడ్ ఆఫ్ the Turin అంటారు. ష్రౌడ్ ఆఫ్ the Turin. ఆ ష్రౌడ్ ఆఫ్ the Turin అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం అనంతరం తర్వాత కప్పినటువంటి వస్త్రం అది. ఆయన యొక్క రక్తం అంతా కూడా దాన్ని అంటుకొని ఆయన యొక్క ముఖ పోలికలన్నీ కూడా దానికి అంటబడ్డాయి. ఇదే ష్రౌడ్ ఆఫ్ the Turin, ఇదే దేవుని యొక్క స్వరూపం అని చెప్పి త్రీ డి టెక్నాలజీతో యేసు యొక్క మొహం ఈ విధంగా ఉండొచ్చు అనేటువంటి ఆలోచనతో చాలామంది ఇష్టపడ్డారు. కానీ ఆ ష్రౌడ్ ఆఫ్ the Turin కూడా అబద్ధమని చెప్పి శాస్త్రవేత్తలు శాస్త్రవేత్తలు అంటే చాలా వరకు సైన్స్ అంటేనే కొంచెం బైబిల్కి వ్యతిరేకమైంది కదా, కాదన్నట్టుగా ఈ ఎరాలో వచ్చింది, ఈ దశాబ్దంలో వచ్చిందని ఏదో తప్పు పట్టారు. అది ఒరిజినలా డూప్లికేటా అనే తర్వాత విషయం. కాకపోతే ఈ gold ring మీద మీద ఉన్నటువంటి face, shroud of the Turin మీద ఉన్నటువంటి ఫేసు, లేదంటే మనం చాలాసార్లు ఏ ఫేసు అయితే ఆ యేసు ఈ విధంగా ఉంటాడని చెప్పి అనుకుంటా ఉంటామో సేమ్ అదే ముఖ కవలికలతో కూడిన ఒక బంగారం ఉంగరాన్ని వాళ్ళు కనుగొన్నారు. అంటే క్రీస్తు యొక్క, యేసు యొక్క ముఖ పోలికలకు సంబంధించినటువంటి ఆకారము ఆ gold ring మీద ఉంది. అది ఎప్పటి కాలానికి సంబంధించింది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు పరిశీలించారు. ఆ కార్బన్ డేటింగ్ అంతా కూడా చేసిన తర్వాత సుమారుగా, అంటే నా నేను అంతగా దాని మీద ఫోకస్ పెట్టలేదు, లైట్గా నేను విన్నాను కాబట్టి నేను అంతగా నేను దాన్ని స్టడీ చేయలేదు. స్టడీ చేస్తుంటే ఇంకా ఎక్కువ చెప్తున్నా, కాబట్టి నాకు అంత టైం లేదు కాబట్టి స్టడీ చేయలేదు. అది పదమూడు నుంచి పదిహేడో శతాబ్దం, థర్టీన్త్ సెంచరీ నుంచి సెవెంటీన్త్ సెంచరీ, అంటే పదమూడు వందల ఆ టైం నుంచి పదిహేడు వందల సంవత్సరాల మధ్యన ఎవరో దాన్ని పెట్టుకుని ధరించారు. ఆ కాలానికి సంబంధించిన మనుషులు దాన్ని ఉపయోగించిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అందులో పెద్ద విషయం ఏముండొచ్చు అని మీరు అనుకోవచ్చు. కానీ చాలామంది యేసుకు ఆధారాలు ఉన్నాయంటున్నారు కదా, యేసు లేనివాడైతే ఆయన స్వ స్వరూపాన్ని ఆధారంగా చేసుకుని రింగులు ఎందుకు చేయించుకుంటారండి? ఆయన స్వరూపం ఉందని చెప్పి ష్రౌడ్ ఆఫ్ the టూరిన్లో కనబడింది, లేకపోతే యేసు అని చెప్పి సైంటిస్టులు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆయన అసలు పుట్టకపోతే ఆయన యొక్క ముఖం ఎలా ఉంటుంది, ఆయన యొక్క ఆకారం ఎలా ఉంటుందని చెప్పి అనుకునే అవకాశం ఉండకపోతుంది కదా. ఆయన నిజంగా పుట్టాడు, నిజంగా భూమి మీద సంచరించాడు కాబట్టే ఎవరైతే ఆయన్ని దగ్గర నుంచి చూసారో చూసిన వ్యక్తులు ఇంకొకరు చెప్పి ఇంకొకరు చెప్పి వాళ్ళు ఇంకో పది మంది చెప్పి వాళ్ళు ఇంకో పది మంది చెప్పి అలా జనరేషన్లు జనరేషన్లు గడిచే కొలది ఆ న్యూస్ పాస్ అయింది. ఆ సమయంలో ఆ పోలికలతో కొంతమంది ఆ డయాగ్రామ్స్ వేయడం కానీ ఫొటోస్ల పెయింటింగ్లు వేయడం కానీ అన్నీ జరిగినాయి. కాబట్టి అసలు యేసు అనేటువంటి వాడు లేకపోతే ఆయన ఇలాగుంటాడో అలా ఉంటాడో అనేటువంటి ఆధారం కానీ పోలికలు కానీ ఎలా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయండి? ఇప్పుడు మదర్ తెరీసా గారు ఉన్నారండి. మదర్ తెరీసా గారి యొక్క డయాగ్రామ్ నేను ఒక పెయింటింగ్ వేసాను చిన్నతనంలో, మేబీ ఫోర్త్ క్లాస్లోనో ఫిఫ్త్ క్లాస్లోనో. నా స్కూల్లో ఇప్పటికీ కూడా ఆ పెయింటింగ్ దాచిపెట్టారంట పైన డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా, ఆ మేనేజ్మెంట్ స్కూల్ మేనేజ్మెంట్ అంతా ఇప్పుడు కూడా పెట్టి నేను అక్కడ నా నా సంతకంతో సహా ఇప్పటికి వాళ్ళు దాచిపెట్టారు. నాకు తెలియదు ఈ విషయం, ఎవరో చెప్తే మీరు ఫోర్త్ క్లాస్లో ఉన్న వేసిన పెయింటింగ్ ఎప్పటికి కూడా స్కూల్ మేనేజ్మెంట్ అదంతా కూడా భద్రపరిచిందని చెప్పి. ఇప్పుడు మదర్ తెరీసా గారి యొక్క ఫోటోని పెయింటింగ్ నేను వేసాను వేసాను అంటే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఉండి ఉండాలి కదా. ఆయన బ్రతుకు ఆవిడ బ్రతుకున్న వ్యక్తే కదా, మదర్ తెరీసా లేని ఆవిడ కాదు కదా. ఆవిడ స్వరూపం ఏ విధంగా ఉంటుందో చిన్నప్పటి నుంచి టీవీలో చూసిన వాళ్ళమే మేము, పేపర్లో న్యూస్ పేపర్లో చూసిన వాళ్ళమే. కాబట్టి ఆవిడ స్వరూపాన్ని మేము చూసాం కాబట్టి ఆ మదర్ తెరీసా ఆవిడ ఇలాగ ఉందని చెప్పి ఒక ఆర్ట్ని లేకపోతే ఒక డయాగ్రామ్ని ఒక పెయింటింగ్ని వేసే అవకాశం వీలు కలిగింది. ఇప్పుడు యేసు అనేటువంటి వాడు ఎలాగ ఉంటాడు అనేటువంటి ఉద్దేశంతో ఎవరన్నా ఒక పెయింటింగ్ వేసినా ఒక స్వరూపాన్ని చేసినా ఒక ఆకారంతో రింగ్ చేయించుకున్నా ఖచ్చితంగా ఆకారం ఉన్న విషయమే కదా. లేకపోతే అలా ఉంటాడు ఎలా ఉంటాడని ఎవరు చెప్తారండి? ఎవరు చెప్పగలరు చెప్పండి? అందులో సందేహం లేదు కదండి. ఆయన ఉన్నాడు, ఆయన సంచరించాడు, ఆయన భూమి మీద తిరిగాడు. ఆయన చూసిన వారు చాలామంది ఆ వార్తను అనేక మందికి తెలియపరిచారు. ఈ కారణాన్ని బట్టి యేసు ఇలా ఉంటాడో ఇలా ఉంటాడో అనేటువంటి నమ్మకంతో చాలామంది ఆ పెయింటింగ్లు లేకపోతే పెద్ద పెద్ద వాల్ పేపర్లో ఇవన్నీ పెట్టుకునే అవకాశం ఉంది. ఆయన లేనివాడు అంటే అసలు ఎందుకు వస్తాయండి? ఎంతకంటే పెద్ద ఆధారం ఏం కావాలి? ఏమంటే క్రైస్తవ్యం అనేది ఒక వంద సంవత్సరాలకో రెండు వందల సంవత్సరాల నుంచో వచ్చింది కాదండి, వచ్చింది కాదు. మొ మొదటి దశాబ్దం క్రితం నుంచి ఉన్నది. అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటిది క్రైస్తవ్యం, లేనిది కాదు. ఎంతకంటే పెద్ద ఆధారాలు ఏం కావాలి? ఎంతకంటే పెద్ద సు ఇంకేం కావాలి? సాక్ష్యాలు ఏం కావాలి? ఇంకేం పని లేదు వీళ్ళకి. lalaithkumar అనే వాళ్ళకి వీళ్ళందరికీ ఏం పని లేదు. అసలు పుట్టుకే లేదు పుట్టుకే లేదు అంటే మాట్లాడతారు బాబు. ఆయన సమాధి ఉంది కదా సాక్ష్యం, ఆయన తిరిగిన ప్రాంతాలు ఉన్నాయి కదా, ఆయనతో తిరిగిన ఆ శిష్యులు ఉన్నారు కదా. భారతదేశానికి రాలేదా తోమా? తోమా విగ్రహం లేదా? ఆయన ఆయన ఎలా ఉంటాడు అనేటువంటి ఉద్దేశం సిలువ ఆకారంతో తోమా శిలాపథకాలు చేయలేదా? ఏ లేకపోతే ఆ యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యుడైన తోమా కేరళకి రాలేదా? అక్కడ బ్రాహ్మణులకి బాప్తీసాలు ఇవ్వలేదా? అదంతా కూడా అక్కడ చాలా క్లియర్గా నోటెడ్ అవి ఉండలేదా? ఇదంతా జరగలేదా? యేసుని ప్రకటించలేదా తోమా? లేదా అప్పుడు చెన్నైలో లేదా? ఆయన సమాధి లేదా? ఆయన ఆయన బొటన వేలు లేదా? ఎముక లేదా? ఆయన చంపేసిన ప్రదేశం లేదా? కేరళలో ఆయన ఏ ప్రాంతంలో అయితే బాప్తీసం ఇచ్చాడో, ఏ ప్రాంతంలో అయితే బ్రాహ్మణులు యేసుక్రీస్తు ప్రభు వారిని నిజమైన దేవుడిని అంగీకరించారో ఆ కొలను లేదా? అప్పుడు ఆ కోనేరు లేదా? ఫోటోలు లేవా? వీడియోస్ లేవా? నా ఛానల్లో వీడియో క్లియర్గా పెట్టాను. తోమా మొట్టమొదటిగా చేసిన అద్భుతం. ఎవరి తోమా? యేసు శిష్యుడు కాదా? యేసు గాయంలో వేలు పెట్టి చూసిన వాడు కాదా? యేసును అనుమానించినవాడు కాదా? మరి ఈ వ్యక్తి ఉన్నాడంటే ఆ వేలు పెట్టి చూసిన ఆ వ్యక్తి లేనట్ట? యేసు లేనట్ట? పుట్టనట్ట? సంచరించనట్ట? సిలువ లేకపోతే తోమా కాలంలో ఉన్నటువంటి రాత్రుల మీద సిలువ ఆకారం భారతదేశంలోకి ఎలా వస్తుంది? ఇవన్నీ ఆలోచిస్తే బోల్డ్ ఆధారాలు ఉన్నాయండి. కేవలం క్రైస్తవ్యానికి బైబిల్కి మాత్రమే ప్రపంచంలో ఇన్ని ఆధారాలు ఉన్నాయి. మరి ఏ మతాలకైనా ఆధారాలు లేవు. ఏ దేశంలోకి వెళ్ళినా సరే బైబిల్కి సంబంధించిన ఆధారం ఉంటుంది, క్రీస్తు సంబంధించిన ఆధారం ఉంటుంది. ప్రతి దానికి ఆది మొదలు అంతవరకు బైబిల్లో ఏ చోట్ల ఏ రాయబడ్డాయో అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు అన్నీ కూడా వీడియోలో నేను పెడుతున్నాను. కేవలం హైందువుల గురించే చాలా వరకు వాళ్ళు నమ్మాలి బైబిల్ని. కాబట్టి ఇలాంటి ముందు ముందు రోజులు ఇంకా బయటపడతాయండి. ఇప్పుడు ఇంకా చాలా తక్కువే బయటకు వస్తున్నాయి. ముందు ముందు రోజుల్లో క్రీస్తుని గురించి బైబిల్ గురించిన ఆధారాల్లో బోల్డ్ అని బయటపడతా ఉంటాయి, చాలా కొత్త బయటపడతా ఉంటాయి. వాటిని బట్టి చాలామంది మారిపోతూ ఉంటారు కూడా ముందు ముందు రోజుల్లో. కాబట్టి ప్రార్థిద్దాం. ఇలాంటి అబద్ధ బోధలు బోధించే వాళ్ళు, ఇలాంటి బైబిల్ మీద నెపాలు వేసేటువంటి వాళ్ళు, బురద చల్లేటువంటి వారు ముందు ముందు రోజుల్లో కూడా వస్తారు కనుక వాళ్ళందరూ ఆగడాల్లో కూడా అరికట్టబడాలంటే ఉన్న విషయాల్ని మనం ప్రకటించాలి. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అనేక మందికి షేర్ చేయండి. దైవికమైన ఆశీస్సులు పొందుకో పొందుకోండి. మీ అందరికీ కూడా వందనాలు.